హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ విజి. వాళ్ళు నేను మీకు healthy salad, peanut salad అండి. ఇది ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా వేరుశనగ పప్పు అయితే 2 గంటలు నానబెట్టుకుని ఉడికించుకుని పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్లో సన్నగా తరిగిన దోసకాయ కీర దోస ముక్కలు, తర్వాత సన్నగా తురిమిన క్యారెట్ ముక్కలు, తర్వాత టమోటా ముక్కలు ఒక 2 బాగా సన్నగా చాప్ చేసుకోండి. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అది వేసేసుకోండి. తర్వాత కొత్తిమీర బాగా దండిగా ఒక అరకట్ట వరకు కొత్తిమీర ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అది కూడా వేసేసుకోండి. తర్వాత దీంట్లో ఒక స్పూన్ జీలకర్ర పొడి, తర్వాత రుచికి సరిపడా ఉప్పు, తర్వాత ఒక అర స్పూన్ కారం, తర్వాత ఒక పెద్ద నిమ్మకాయని తీసుకుని దాన్ని జ్యూస్ తీసి పెట్టుకున్నాను. ఆ నిమ్మరసం దీంట్లో వేసేసాను. ఇప్పుడు మనం దీన్ని మొత్తం కలిపేద్దామండి. మీరు కావాలనుకుంటే దీంట్లో కొంచెం చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు. ఇది చాలా చాలా హెల్దీ సలాడ్. దీంట్లో మీరు ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న వేరుశనగ పప్పుని వేసేసుకోండి. కావాలంటే స్వీట్ కార్న్తో కూడా ఈ సలాడ్ చేసుకోవచ్చు. వేరుశనగ పప్పుతో అయితే ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఈవినింగ్ టైం మనం స్నాక్స్కి ఆయిల్ పెట్టి ఫ్రై చేసి డీప్ ఫ్రై చేసే స్నాక్స్ కంటే ఆరోగ్యకరంగా ఉండే ఇలాంటి స్నాక్స్ తప్పకుండా ట్రై చేయాలి.